ఈ మూడవ దండయాత్ర ప్రయాణంలో, మిషనరీ ప్రయాణంలో ఆయన మిలేతుకు వచ్చాడు. మిలేతులో ఉన్నాడు. ఎఫెసీ దగ్గర నుంచి సంఘ పెద్దలని పిలిపించుకున్నాడు. సంఘ పెద్దలు వచ్చారు. సంఘ పెద్దలతో మాట్లాడాడు. సంఘ పెద్దలతో మాట్లాడినటువంటి మాటలే అక్కడ మనం చూస్తున్నాం. ఎఫెసీకి సంబంధించిన సంఘ పెద్దలతో ఆయన మాట్లాడినటువంటి మాటలు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో మనకి పౌలయ్య గారికి సంబంధించిన 5 ప్రాముఖ్యమైన లక్షణాలు నేను వెతికాను. మొట్టమొదటిది ఏంటి అంటే 18వ వచనంలోనే మీ మధ్య ఎలాగూ నడుచుకుంటునో మీరే ఎరుగుదురు. పౌలయ్య గారు నడుచుకున్న విధానం. నెంబర్ 1, ఆయన నడుచుకున్న విధానం. నెంబర్ 2, 19వ వచనంలో యూదుల కుట్రల వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావంతో నేను ఎలాగు ప్రభువును సేవించుచుంటినో మీకే తెలియను. రెండోది, ఎలాగు సేవించుచున్నానో, సేవించుచున్న విధానం. నెంబర్ 1 నడుచుకున్న విధానం, నెంబర్ 2 సేవించుచున్న విధానం. నెంబర్ 3 రెండవది 20వ వచనం, మరియు ప్రయోజనకరమైనది ఏదియో దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఏలాగు సాక్ష్యమిచ్చుచుంటినో ఇదంతయు మీకు తెలియను. ఏలాగు సాక్ష్యమిచ్చుచుంటినో, పౌలయ్య గారు ఇచ్చినటువంటి సాక్ష్యం యేసయ్యను బట్టి సాక్ష్యం ఇచ్చిన విధానం. ఇప్పుడు 3 చెప్పాను: నడుచుకున్న విధానం, సేవించిన విధానం, సాక్ష్యం ఇచ్చిన విధానం, 3. నాలుగోది మనం చూసినప్పుడు బుద్ధి చెప్పిన విధానం కనపడింది నాకు. నాలుగోది 31లో, కావున నేను 3 సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీళ్ళు విడుచొచ్చు ప్రతి మనుష్యునికి ప్రతి మనుష్యునికి ప్రతి మనుష్యునికి మానక బుద్ధి చెప్పితనని మీరు జ్ఞాపకం చేసుకొని మెలకువగా ఉండుడి. బుద్ధి చెప్పిన విధానం, పౌలయ్య గారు బుద్ధి చెప్పిన విధానం. నెక్స్ట్ 35వ వచనంలో మనం చూసుకుంటే, మీరు ఇలాగ ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలనని పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకొనవలనని అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పెను. మాదిరి చూపిన విధానము.
పౌలయ్య గారు మాదిరి చూపిన విధానము. మొత్తం 5 నేను ప్రాముఖ్యంగా తీసుకున్నాను. ఇంకా మధ్యలో చాలా ఉన్నాయి, చదువుతుంటే ఇంకా చాలా వస్తాయి. నేను ప్రాముఖ్యంగా ఈ 5, ఆయన నడుచుకున్న విధానం, ఆయన సేవించిన విధానం, ఆయన సాక్ష్యం ఇచ్చిన విధానం, బుద్ధి చెప్పిన విధానం, మాదిరి చూపిన విధానం. పౌలయ్య గారు కలిగి ఉన్న 5 చాలండి. ఇంకా మనం ఏరుకోవచ్చు, కానీ అందులో ఈ 5 ప్రాముఖ్యంగా ఒక దైవజనుడు కలిగి ఉంటే మనం తప్పకుండా పౌలయ్య గారి మాదిరిగానే గొప్ప సేవ చేసి దేవుని కొరకు గొప్ప సేవకులంగా మనం కూడా ఆయనలాగా పిలువబడి నిత్య రాజ్యములో ఆయన ఇచ్చే బహుమానాలు పొందుకుంటాం. దేవునికి స్తోత్రం. దేవాది దేవుని యొక్క బహుమానాలు ఒక సేవకులంగా మనకు ఆయన ఇచ్చే బహుమానాలు పొందుకొని ముందుకెళ్ళొచ్చని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి పౌలయ్య గారు ఎలా నడుచుకున్నాడో, ఎలా సేవించాడో, ఎలా సాక్ష్యం ఇచ్చాడో, ఎలా బుద్ధి చెప్పాడో, ఎలా మాదిరి చూపించాడో ఈ ఎఫెసీ సంఘాన్ని పిలిపించి ఆయన చెప్తున్నటువంటి విధానం. ప్రభునందు ప్రియులారా, ఆయన చెబుతూ ఇందాక చెప్పాను కదా, మీకే తెలియను, మీకు తెలుసు. అంటే పౌలయ్య గారి గురించి అక్కడ వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లే, వాళ్ళందరికీ తెలుసు. అంటే పౌలయ్య గారి జీవితం తెరచిన పుస్తకం, సీక్రెట్స్ లేవు ఆయన దగ్గర. ఆయన పుస్తకం ఎలా ఉంది? ఆయన జీవితం తెరవబడింది. సంఘానికి ఆయన జీవితం పూర్తిగా తెలుసు. ఆయన ఎలా నడుచుకుంటున్నాడో, ఎలా సేవిస్తున్నాడో, ఎలా బుద్ధి చెప్తాడో, ఎలా సాక్ష్యం ఇస్తాడో, ఎలా మాదిరి చూపిస్తాడో సంఘానికి తెలుసు. మొట్టమొదటిగా వీటిల్ని మనం ధ్యానం చేయబోయే ముందు ఈ విషయాన్ని ప్రతి సేవకుడు గుర్తుపెట్టుకోవాలి. నీ గురించి నా గురించి మనం చేసే సంఘములో మన సంఘానికి పూర్తిగా తెలిసి ఉండాలి. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? ఏముండాలి సంఘానికి? నీ గురించి నా గురించి తెలిసి ఉండాలి. మీకు తెలుసు అని మనం చెప్పగలగాలి మన సంఘానికి. నా గురించి మీకు తెలుసు, నేను నడుచుకునే విధానం తెలుసు, నేను సాక్ష్యం ఇచ్చిన విధానం తెలుసు, నేను సేవిస్తున్న విధానం తెలుసు, నేను ఎటువంటి వాడినో మీకు తెలుసు, నా సాక్ష్యం మీకు తెలుసు అని ధైర్యంగా చెప్పగలిగిన సేవకులంగా మనం ఉండాలి. ఈ మధ్య ఆశ్రమంలో ఓ ఫ్యామిలీ, క్రిస్టియన్ ఫ్యామిలీ భోజనాలు పెడతానికి వచ్చారు. వారు భోజనాలు పెడతానికి వచ్చి భోజనాలు పెట్టి వారు ఒక మందిరానికి వెళ్తారు. ఆ మందిరంలో సంఘ కాపరి కూడా నాకు తెలుసు, అప్పుడప్పుడు నాతో మాట్లాడుతుంటాడు ఆయన. వాళ్ళు వచ్చి భోజనాలు పెట్టి వెళ్ళేటప్పుడు నాతో అన్న మాట ఏంటంటే, పాష్ గారు, మా పాష్ గారికి మేము ఇక్కడికి వచ్చింది చెప్పబాక అన్నారు. కంగు తిన్నా ఒకసారి నేను.
అని నేను చెబుదాం అనుకుంటున్న మనసులో, మీ సంఘస్థులు ఎంత గొప్పవారండి, ఎంత గొప్ప పని చేశారు, వచ్చి భోజనాలు పెట్టి వెళ్తున్నారు, మా బాగా నడిపిస్తున్నారండి మీరు సంఘాన్ని. యాకోబు భక్తుడు చెప్పినట్లుగా, యేసయ్యే చెప్పినట్లుగా, ఈ నా సహోదరుల్లో ఒకనికి చేస్తే నాకు చేసినట్లే అని యేసయ్యే స్వయంగా చెప్పినట్లుగా, యాకోబు భక్తుడు చలికాసుకొనక ఆకలితో వచ్చిన వారికి ఇంత ముద్ద అన్నం పెట్టండి అని ఆయన చెప్పినట్లుగా, పౌలయ్య గారు చెప్పిన బోధలు మీరు చక్కగా చెప్పి మీ సంఘాన్ని బలపరుస్తున్నారండి, బీదలకు వచ్చి ముద్ద అన్నం పెట్టి వెళ్తున్నారు మీ సంఘస్థులను ఫోన్ చేసి చెబుదాం అనుకుంటే వీళ్ళు రివర్స్లో చెప్పారు నాకు ఆ మాట. ఏమని చెప్పారంటే, మా అయ్యగారికి చెప్పొద్దండి. ఎందుకు చెప్పొద్దు అంటే మా అయ్యగారు కోప్పడతాడండి మా మీద, ఎలేసినట్టు చూస్తాడు మమ్మల్ని. ఎందుకంటే ఏదైనా సరే ఆ మా సంఘంలోకే రావాలి కానీ బయటికి వెళ్ళకూడదు అనే ఆలోచన కలిగిన వాడండి. అంతే తప్పితే బయటికి మీరు వెళ్ళకూడదు, బయట ఏ రూపాయి ఖర్చు పెట్టకూడదు, ఈ బీదలకు కూడా పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి మమ్మల్ని చాలా గట్టిగా ఇబ్బంది పెడతాడండి. మీరు దయచేసి చెప్పొద్దు అంటే ఇప్పుడు వారి దృష్టిలో ఆ సేవకుడు యొక్క ప్రవర్తన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఆలోచిస్తున్నారు వాళ్ళు ఆ సేవకుడు గురించి. కాబట్టి నీ గురించి నా గురించి సంఘం ఏమి ఆలోచన చేస్తుంది, ఏమి తెలుసుకొని ఉండారు మన గురించి. నా సేవకుడు నోరు ఎలా ఉంది, నా సేవకుడి ప్రవర్తన ఎలా ఉంది, నా సేవకుడి నడక ఎలా ఉంది. మనకి ముందుగా సాక్ష్యం చెప్పాల్సింది ఎవరంటే మన సంఘమే కదా, మన సంఘమే ఫస్ట్. మన కుటుంబం సరే, కుటుంబాన్ని పక్కన పెడితే నెక్స్ట్ మన సంఘమే బయట సాక్ష్యం చెప్పాలి నీ గురించి నా గురించి. నా దైవజనుడు, నా సేవకురాలు. ఈ మధ్య ఒక యవ్వనస్తుడు చెప్తా ఉన్నాడు, అయ్యా మా సేవకుడి మాట వలన ఆ సంఘంలో 30 మంది ఉండే 70 మంది ఉండేవాళ్ళు 30 మంది అయ్యారని చెప్తున్నారు. ఆ సంఘంలో నుంచి బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్ళి అతను చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నోటికి పచ్చి బూతులు మాట్లాడుతున్నాడు, పచ్చి బూతులు వస్తున్నాయి నోటికి, సేవకుడే బూతులు వస్తున్నాయి. కాబట్టి 70 మంది కాస్త 30 మంది అయ్యారు, వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోతున్నారు అని ఒక దైవజనుడు గురించి ఆ సంఘంలో ఉన్న ఒక వ్యక్తి చెప్తున్నటువంటి సాక్ష్యం. రాత్రి నేను ఈ జానంలో ఉన్నాను, సుశీల్ అన్న దగ్గర నుంచి వస్తున్నప్పుడు నాతో రాహుల్ అన్న ఇంకొక వ్యక్తి కూడా, పేరెందుకు చెప్పటం, వాళ్ళ గురించి చెప్తున్నాను కాబట్టి, అతను చెప్పిన మాట చెబుతున్నాను కాబట్టి పేరు చెప్పకూడదు. ఆ వ్యక్తి చెప్తున్నాడు, వాళ్ళ నాన్న బాపట్లలో వాళ్ళ నాన్న సేవకుడు, వాళ్ళ కుమారుడు చెప్తున్నాడు వాళ్ళ నాన్న గురించి సాక్ష్యం. బయట సంఘం కూడా కాదు, బయట సంఘబిడ్డ కూడా కాదు, సాక్షాత్ వాళ్ళ కుమారుడే వాళ్ళ నాన్న గురించి ఏం చెబుతున్నాడంటే, మా నాన్న అసలు సేవకు పనికిరాడండి, 30 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాడు కానీ అతను అసలు సేవకు పనికిరాడు. ఏంటయ్యా అంటే చెప్పకూడదు కానీ ఒక పెద్ద వివరణ ఇచ్చాడు వాళ్ళ నాన్న గురించి. అంటే కుమారుడే తండ్రి గురించి ఇస్తున్నటువంటి ఏమి తెలుసుకొని ఉన్నారు సంఘం, ఏమి తెలుసుకొని ఉంది సేవకుడి ద్వారా. నన్ను నేను పరీక్ష చేసుకుంటూ ఉంటాను, నా సంఘం నా గురించి ఏమంటా ఉంది, ఏమనుకుంటున్నారు, ఏమి తెలుసుకొని ఉండారు.
నా దైవజనుడు వాక్యం చెప్తా ఉంటే నేను చాలా నేర్చుకుంటున్నాను, నేను చాలా బలపరచబడుతున్నాను. నా దైవజనుడు వాక్యం ప్రకారం నడుచుకుంటూ నాకు చెప్తున్నాడు, నా దైవజనుడు గురించి నాకు పూర్తిగా తెలుసు అని మన సంఘం చెప్పగలగాలి. దేవునికి స్తోత్రం. సంతోషంగా ఉన్నారా? ఏమన్నా ఇబ్బందిలో ఉండారా? పర్లేదా? నా మాటలేం చెప్పట్లేదు, ఇక్కడ ఉన్నదే చెప్తున్నాను, జరుగుతున్నది చెప్తున్నాను. నా గురించి నేను పరిశీలన చేసుకుంటా చెప్తున్నా, మీ గురించి అని కదా, నా గురించి కూడా నా సంఘం ఏమనుకుంటుందంటూ నేను భావించుకుంటానే. ఈ వారం రోజులు దీన్ని ధ్యానం చేస్తున్నప్పుడు నేను అలా ఆలోచన చేసుకుంటానే మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇది ముందు నన్ను నేను కదా, నాకు గుచ్చుకుని కదా మీకు గుచ్చుకునేది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏమనుకుంటుంది నా సంఘం నా గురించి, ఏమనుకుంటుంది? నా ప్రవర్తనను బట్టి, నా మాటను బట్టి, నా నడకను బట్టి నేను ధైర్యంగా నుంచొని సంఘమా నా గురించి నీకు తెలుసు అని పౌలయ్య గారు చెప్పినట్టు చెప్పగలుగుతున్నానా అని నన్ను నేను పరిశీలన చేసుకుంటా ఉన్నా. ప్రభు నందుప్రియులారా, మనుషులు అన్నాక కొన్ని లోపాలు ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కో లోపం ఉంటుంది, తప్పకుంటుంది. ఎవరూ నీతిమంతులు కాదు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత ఉంటుందండి. అది ఆ బలహీనత తప్పకుండా మనకు తెలుస్తుంది, మన మనస్సాక్షి మనకి తెలుస్తుంది. సరే, విశ్వాసులను పక్కన పెడితే సేవకులంగా మరి ముఖ్యంగా మనకు తెలుస్తుంది మన బలహీనత ఏంటో. నా బలహీనత ఏంటో నాకు తెలుసు, నేను దేని విషయంలో బలహీనత కలిగి ఉన్నానో మీకు కూడా తప్పక తెలుస్తుంది. ఆ బలహీనత నీ సంఘానికి తెలిసే ఉంటుంది. మీకు విషయం తెలుసా? మీకంటే ఎక్కువగా ఆలోచిస్తారు మీ గురించి మీ సంఘం, చాలా ఎక్కువగా ఆలోచిస్తారు. మీరు అనుకుంటున్నారేమో ఏముందిలే సంఘం ఆదివారం కాసేపు రెండు మాటలు చెప్పి వెళ్ళిపోదాం అన్నట్టు మనం అనుకుంటున్నామేమో, కానీ మన గురించి మనకంటే ఎక్కువగా మన సంఘం బాగా ఆలోచిస్తూ ఉంటుంది. నా దైవజనుడు ఎలా ఉన్నాడు, ఏ విధంగా ఉన్నాడు, నా మీద ఏమాత్రం భారం కలిగి ఉన్నాడు, నా గురించి ఎంతవరకు ప్రార్థన చేస్తున్నాడు, ఆయన నడక ఎట్లా ఉంది, ఆయన పడక ఎట్లా ఉంది, ఆయన మాట ఎట్లా ఉంది, ఆయన తీరు ఎలా ఉంది అనేది సంఘం తప్పకుండా మనల్ని బట్టి ఆలోచన చేస్తానే ఉంటారు. దైవ జనాంగమా, తస్మాత్ జాగ్రత్త. వారి దగ్గర మన సాక్ష్యం పోయింది అంటే నీకు తెలుసు అని మనం అన్నప్పుడు, మాకు తెలుసులయ్యా నీ గురించి అన్నారంటే అవుట్, మనం చచ్చిపోయిన వారి కిందే లెక్క. ఉన్నామన్న పేరుంది కానీ మృతులమే. కాబట్టి సంఘం చెప్పాలి, మా పునీత్ కుమార్ అయ్య గారు మంచి దైవజనుడండి, మా కొరకు భారం కలిగి ఉంటాడు, మంచి ప్రవర్తన కలిగి ఉన్నాడు, బాగా ప్రార్థన చేస్తాడు, బాగా వాక్యం చెప్తాడు, ఆ వాక్యం ద్వారా మేము బలపరచబడుతున్నాం అని నా సంఘం చెప్తే మీరే కదా నా కిరీటం. దేవునికి స్తోత్రం.
అది విషయం. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ సందర్భంలో 1కి 4 దగ్గరలా ఎంత కరెక్ట్గా చెప్తున్నాడో పౌలయ్య గారు. మీకు తెలుసు, మీకు తెలుసు, మీకు తెలియను. ఎందుకు చెబుతున్నావా అంటే నా తర్వాత తరాల వారు కూడా, సేవ చేసేవారు కూడా తెలుసుకొని వాళ్ళు కూడా సంఘం ఎడల ఈ విధంగా ఉండాలి. నెంబర్ 1, నడుచుకునే విధానములో జాగ్రత్తగా ఉండాలి. నేను ఎలా నడుచుకున్నాను, నేను నడుచుకున్నట్లుగా నా తర్వాత తరాల్లో ఉన్నటువంటి దైవజనులు కూడా నడుచుకోవాలి. అందుకే మీకే తెలుసు అంటూ ఈ విషయం చెప్తున్నా. దేవునికి స్తోత్రం. పౌలయ్య గారు చెప్తున్నటువంటి మాట, నేను నడుచుకున్నా. ఎలా నడుచుకున్నాడు పౌలయ్య గారు? ఎలా నడుచుకున్నాడు మీకు అందరికీ తెలుసు అండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయం మొదటి వచనం, ఇది మూలవాక్యం. నేను ఆ పాయింట్ చెప్పాను కదా, ఒక 5 పాయింట్స్. ఈ 5 పాయింట్స్కి ఒక్కొక్క పాయింట్కి ఒక్కొక్క వాక్యం చెప్తా, ఒక్కొక్క రెఫరెన్స్. అది రాసుకోండి వీలైతే, దాన్ని ధ్యానం చేస్తే మనకి విషయాలు అర్థమవుతాయి. ఈ మొదటి పాయింట్కి ఈ నడుచుకున్నటువంటి విధానం ఉందో చూసారా, దీనికి మనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయం 1వ వచనం చూస్తే చక్కని జవాబు ఉంటుంది అక్కడ మనకి. అంతే, క్రీస్తును పోలి నడుచుకున్నాను అంతే. ఎలా నడుచుకున్నాడు పౌలయ్య గారు అంతే, అదే సమాధానం దానికి. ఇక దాని మీద మీరు ధ్యానం చేయండి. క్రీస్తు ఎలా నడుచుకున్నాడు, ఎలా మాట్లాడాడు, ఎలా బోధించాడు, ఎలా నడిచాడు, ఎలా ప్రార్థించాడు, ఎన్ని వస్తాయో మనకి. వాటన్నిటినీ పౌలయ్య గారు కూడా చేశాడు. మనం చాలా సందర్భాల్లో ఈ వాక్యాన్ని అనర్గళంగా బోధించుంటాం, గట్టిగా నొక్కి వక్కానిచ్చుంటాం. పౌలయ్య గారు లాగా మనం నడుచుకోవాలి, మనం ప్రవర్తించాలి. ఆయన యేసయ్యను పోలి నడుచుకున్నాడు. ఆ మాట అన్నాడంటే ఆయనకి ఎంత రోషం ఉంది, ఎంత రోషం కలిగిన దైవజనులు. మనం కూడా అలాగే ఉండాలి సంగమా, పౌల్లాగా నడుచుకోవాలి అని మన సంఘంలో బల్లల గుద్ది చెప్పుకుంటాం ఈ ప్రసంగం. మనతో ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. దైవజనులైతే మనతో ఎలా నడుచుకున్నాడు ఆయన అంటే క్రీస్తును పోలి నడుచుకున్నాడు. అలా నడుచుకుంటే దాని మీద నేను చాలా సిద్ధపడ్డాను, కానీ అవదు. యేసయ్య ఎలా మాట్లాడాడు, ఎలా ప్రవర్తించాడు, ఎలా నడిచాడు, ఎలా బోధ చేశాడు, ఎలా ప్రార్థించాడు, ఎలా కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. దానికి మళ్ళీ ఎన్నో వచనాలు ఉంటాయి. మరలా మీరు అలా వెళ్తే ఉపమానం లేకుండా బోధించలేదంట. మన బోధలో ఉపమానాలు ఉండాలి, అర్థమయ్యే రీతిలో బోధించాలి, మొహమాటం లేకుండా బోధించాడంట. కాబట్టి వ్యక్తిగత పరిచర్య చేశాడు, నలిగిన వారిని లేవనెత్తాడు, కృంగిన వారిని లేవనెత్తాడు, స్వస్థపరిచాడు. ఆయన కన్నీళ్లు దారల వల్లే కారే అంట ప్రార్థనలో కూర్చుంటే అలా ప్రార్థన చేశాడు ఆయన. కాబట్టి ఇవన్నీ మనం ధ్యానం చేసుకోవచ్చు. యేసయ్యను పోలి నడుచుకున్నాడు. మీకు తెలియని సంగమా, నేను యేసయ్యను పోలి నడుచుకున్నా, మీరు నన్ను పోలి నడుచుకోండి. ఇది నడుచుకున్న విధానం, పౌలయ్య గారు నడుచుకున్నటువంటి విధానంలో ఈ మూలవాక్యం మీకు వస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయం 1 వచనంలో.
ఇందులో మీకు సబ్ టైటిల్స్ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4:16లో పౌలు పోలి నడుచుకోండి అన్న మాట కనపడుద్ది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో కూడా నన్ను పోలి నడుచుకోండి అనే మాట కనపడుతుంది. కాబట్టి మనం కూడా సంఘాన్ని ఆ విధంగా మనతో పాటు తీసుకొని వెళ్ళే, మనతో నడిచే సంఘంలాగా మనం ఆ విధంగా ముందుండి నడిపించే వారంగా ఉండాలి. కాబట్టి నడుచుకున్నటువంటి విధానంలో ఈ విషయాన్ని మీకు నేను తెలియచేస్తా ఉన్నాను. దియా ప్రసాదరావు గారు పాట పాడాడు, ఏసులాగా ఉండాలని, ఏసుతోనే నడవాలని, నడవాలని నిలవా. చాలా అద్భుతంగా ఉంటుంది పాట. ఏసుతోనే నడవాలి, ఏసులాగా నడవాలి. కాబట్టి చక్కగా మనం ఈ విషయాన్ని ధ్యానం చేయొచ్చు, జ్ఞాపకం ఉంచుకోండి నడుచుకునే విధానం. నెక్స్ట్ ఆయన సేవించిన విధానంలో అక్కడ ఏమంటాడంటే, నేను వినయముతో ఏ విధంగా సేవించాను అంటే, మనం సేవిస్తున్నప్పుడు వినయముతో సేవించాలి. దీనికి మూలవాక్యంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. నిజమైన వినయం ఏంటి, నిజమైన తగ్గింపు ఏంటి? పక్కవారు నాకంటే యోగ్యులు అనుకోవాలి. పక్కవారు నాకంటే యోగ్యులు. అక్కడ మనం చూస్తాం నా వినయం, నా తగ్గింపు అక్కడ ఏంటి అంటే పక్కవారిని నాకంటే యోగ్యులు. అలా అనుకున్నప్పుడు నీ పక్కన వారు ఎవరన్నా కానీ, ఇదిగోండి అక్కడ బయట ఒక ఆమె కూర్చొని ఉంది, రాత్రి కొంతమంది యవ్వనస్తులు తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. ఆమె అక్కడే ఉంటుంది, ఆశ్రమం ముందు ఉంటుంది, లోపలికి వెళ్ళమంటే వెళ్ళట్లా, బయటే ఉంటుంది. గుడ్డలు మాసిపోయినాయి, తీసేయమంటే తీసేయట్లా, స్నానం చేయమంటే చేయట్లా, ఓ ముద్ద పెడితే తింటుంది, అక్కడక్కడే కూర్చుంటుంది. ఇప్పుడు చూడండి మన చర్చి ఎదురే కూర్చొని ఉందామా, నాకు అనిపిస్తూ ఉంటుంది, ఆమె కంటే నేను యోగ్యుని కాదు, నాకంటే ఆమె యోగ్యురాలు అనుకోవాలేమో. అప్పుడు అసలు ఎంత తగ్గింపు వచ్చేస్తుంది ఇక మనకి. మనమేమో ఏంది నువ్వు వాక్యం చెప్పేది, నీకంటే నేను ఇంకా బంపర్గా చెప్తా, సూపర్గా చెప్తా అంటాం మనం. నీకు అసలు వాక్యం చెప్పటమే రాదంటాం. ఎవరన్నా వాక్యం చెప్తుంటే ఈయన ఏం చెప్తాడు వాక్యం, ఈయన ఎందుకు అని అనుకుంటున్నాం మనం. అందులో నుంచి ఒక్క మాట నేర్చుకుంటే చాలు. పోయిన నెలలో కుమార్ గారు చెప్పారు, కళ్ళు చూపు గురించి చెప్పారు, అది బాగా నాకు ఎక్కింది. మనం చూపులు మనం సరి చేసుకోవాలని కుమారయ్య గారు పోయిన నెలలో చెప్పారు. ఏమో ఏ లోపం మనలో ఉందో దాన్ని సరి చేసుకోవటం దైవజనుడు చెప్పినప్పుడు నేర్చుకోవడం. ఆ కుమార్ గారు ఏం చెప్తారు అనుకుంటే, ఆ పునీత్ గారు ఏం చెబుతారు, ఆయనకంటే నేనే బాగా చెబుతాను అనుకుంటే, ఆయనకంటే నేనే యోగ్యుని అనుకుంటే ఆటోమేటిక్గా మనలో హెచ్చింపు వచ్చినట్టే కదా. కాబట్టి వినయముతో పౌలయ్య గారి సేవ మెయిన్ ఆయన చెప్తుంది వినయంతో సేవించాలి అంటే ఆయన ఆరాధించటం, ఆయన్ని ప్రార్థించటం, ఆయనకు భక్తి చేయటం, ఇవన్నీ వస్తాయి. వినయముతో నేను ఎలా సేవించాను అనేటటువంటి మాట పౌలయ్య గారు అంటా ఉన్నాడు. కాబట్టి మనం వినయము కలిగి సేవించే వారంగా ఉండాలి. మొన్న ఆదామన్న వచ్చి ఇక్కడ దీవిని గారి మీటింగులు జరిగినాయి అంట. ఆ మీటింగుల్లో దీవిని గారు చెప్పారంట, పేతురు చాలా సీనియర్ మోస్ట్ కదా, పేతురునొచ్చి పౌలయ్య గారు ఏమన్నాడన్నా, నువ్వు పొరపాటు చేస్తున్నావు అంటే, పౌలయ్య గారు రాగానే అప్పటిదాకా అన్ని జనులతో ఉన్నటువంటి పేతురు అప్పుడే గలతీలకు రాసిన మొదటి పత్రికలు అనుకుంటే ఇది మనకు కనపడుద్ది, యూదుల దగ్గరికి వెళ్ళిపోయాడంట. పౌలయ్య గారు అది చూసి వచ్చి పేతురుని గద్దించాడు, హెచ్చరించాడు, అది పొరపాటు, నేను వచ్చి చూస్తున్నానని చెప్పి అన్ని జనుల దగ్గర నుంచి నువ్వు యూదుల దగ్గరికి వెళ్తే ఏంటి, ఏమనుకొని అంటే అన్ని జనులు అంటే అంత తక్కువ వారేనా, యూదులంటేనే నీ దృష్టిలో ఎక్కువ వారేనా, తప్పు చేస్తున్నావు పేతురు అన్నప్పుడు పేతురు అయ్య గారు, నేను సీనియర్ మోస్ట్ని, మొట్టమొదటిసారి ఏసై అసలు నన్నే పిలిచాడు, మొట్టమొదట ఏసై పిలిచింది పేతురునేగా, నన్నే పిలిచాడు, నేను సీనియర్ మోస్ట్ని, నేను ఎంత అనలా. పౌలు చెప్పినటువంటి మాటకు లోబడ్డాడు. యోగ్యుడు, నాకంటే యోగ్యుడు అనుకున్నాడు కాబట్టే లోబడ్డాడు. కాబట్టి అటువంటి వినయముతో కూడినటువంటి సేవ ఆ విధంగా మనం సేవించాలి. కాబట్టి రెండవది ఆయన సేవించిన విధానం కనపడుతుంది. మూడవది ఏం చెప్పుకున్నాం? మూడవ విషయమైన సాక్ష్యం ఇచ్చిన విధానం. సాక్ష్యమిచ్చేదా మన యేసు స్వామి దేవుడనుచు సాక్ష్యం. మన యేసయ్య గురించి మనం సాక్ష్యం ఇవ్వాలి. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో ఏ విధంగా మనం ఏమి సాక్ష్యం ఇవ్వాలో అక్కడ మనకు చక్కగా కనపడుద్దండి. ఏమో ఎవరన్నా గబగబా తీసిన వాళ్ళు చదివితే బాగుంటుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో
ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు
చూడండి, ఆ జీవమును గురించి. దీనికి మరొక వచనం కూడా మీరు రాసుకోండి. అపోస్తలుల కార్యము 22వ అధ్యాయం 15వ వచనం. అపోస్తల కార్యాలు 22వ అధ్యాయం 15వ వచనంలో మీరు తర్వాత ధ్యానం చేస్తారని నేను చాలా త్వరగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నా. మేము కన్న వాటిని, మేము విన్న వాటిని సాక్ష్యం ఇస్తున్నాం.
మనుషుల ఎదుట ఆయన
మేము ఏదైతే కన్నామో, మేము ఏదైతే చూసామో, మేము ఏ మాటలైతే విన్నామో అవే మీకు సాక్ష్యం ఇస్తున్నాము అని చెప్పారు. కాబట్టి మనం కూడా మన సాక్ష్యం యేసయ్య గురించి ఆ విధంగా చెప్పగలగాలి. సమయమనక అసమయమనక మనం సాక్ష్యం ఇచ్చేవారంగా యేసయ్య గురించి ఉండాలి. పౌలయ్య గారి సేవా జీవితంలో ఆయన యేసయ్య గురించి చెప్పటమే సరిపోయింది, పక్కకి వెళ్ళలేదు, ఎక్కడికెక్కడికి వెళ్ళలేదు. వేదాల్లోకి పురాణాల్లోకి వెళ్ళినట్టు మనకు ఎక్కడ కనపడదు పౌలయ్య గారి బోధలో. యేసయ్య గురించి చెప్పటమే సరిపోయింది, యేసయ్య ప్రేమ చెప్పటమే సరిపోయింది ఆయనకి. ఇంకా కాంట్రవర్సీలు లేవు. ఈ రోజుల్లో కాంట్రవర్సీలు ఎక్కువైపోయినాయి.
యేసయ్య గురించి అవటం తక్కువైంది. కాంట్రవర్సీలు అంటే వాళ్ళు వీళ్ళు తిట్టుకోవటం, దాని గురించి దీని గురించి సిద్ధాంతపరమైనటువంటి భేదాలు వచ్చేసి దాని గురించి మాట్లాడుకొని దీని గురించి సరిపోయింది. యూట్యూబ్లో మీరు ఓపెన్ చేస్తే 75% ఇదే, 25% ఎక్కడో యేసయ్య గురించి చెప్పే సేవకులు కనపడుతున్నారు. కానీ 75% తిట్టుకోవటమే సరిపోయింది. వాళ్ళని వీళ్ళని, వీళ్ళని వాళ్ళని సిద్ధాంతపరంగా కాంట్రవర్సీలకు వెళ్ళిపోయి భయంకరంగా తిట్టుకుంటున్నారు. ఏమి సాక్ష్యం ఇవ్వాలి, ఏం చెప్పాలి మనం, ఎవరి గురించి చెప్పాలంటే కన్నవాటిని విన్నవాటిని. ఎవరిని కన్నారు వాళ్ళు, ఎవరి గురించి విన్నారు, ఎవరు చెప్పింది విన్నారు? యేసయ్య. అది చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు పౌలయ్య గారు. దేవునికి స్తోత్రం. కాబట్టి కన్నవాటిని విన్నవాటిని మేము సాక్ష్యం ఇస్తాం. యేసయ్య గురించి, యేసయ్య ప్రేమ చెప్తే చాలు మనకి, అది చెప్పుకుంటూ వెళ్ళాలి. సాక్ష్యం ఇచ్చిన విధానం ఇంకా లోతుగా మీరు ధ్యానం చేస్తే కనపడుద్ది. ఆ తర్వాత బుద్ధి చెప్పిన విధానం, ఆయన ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పాడు. ఎవరికి చెప్పాడు? కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 28వ వచనంలో ఆయన ఎదుట నిలవబెట్టాలనే ఉద్దేశంతో బుద్ధి చెప్పుకుంటా వెళ్ళాను. మన హృదయములో బుద్ధి అంటే ఇందులో రకాలు ఉన్నాయి. కావాలని బుద్ధి చెప్పటం ఉంటుంది. మనకి వ్యతిరేకంగా సంఘం నడుచుకున్నా దాని మీద ఒక పెద్ద లిస్టు వాక్యం సిద్ధపడి దాని గురించి చెబుతుంటాం. మేమేదో పెద్ద బుద్ధి చెబుతున్నాం అన్నట్టు. బుద్ధి ఏం చెప్పాలి, దేని గురించి బుద్ధి చెప్పాలి అని అంటే వాక్యములో నుంచి తీసుకొని వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నటువంటి విషయంలో బుద్ధి చెప్పాలి. కానీ నీకు వ్యతిరేకంగా నడుచుకుంటే బుద్ధి చెప్పటం కాదు. మనకి అంటే మన గురించి వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళు మనలో అసత్యం ఉండి వాళ్ళలో సత్యం ఉందనుకోండి, ఆ సత్యాన్ని అసత్యం చేసి మనం చెప్పామనుకోండి, మనం బుద్ధి చెప్పామనుకోండి, మనం ఏమవుతాం? మనం ఉత్తరవాదులం అవుతాం, మనం అబద్ధికులం అవుతాం. కాబట్టి బుద్ధి ఆయన ముందు నిలవబెట్టాలని చెప్పాలంట. ఆ కింద దెసలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14వ వచనములో అక్రమముగా నడుచుకునే వారికి బుద్ధి చెప్పండి అని ఉంది. అక్రమం అంటే క్రమం కానిది. క్రమం అనేది వాక్యానుసారం, అక్రమం అనేది వాక్యానుసారం కానిది. ఎవరికి బుద్ధి చెప్పాలి? అక్రమముగా నడుచుకునే వారికి చెప్పండి. ఒకవేళ దైవజనుడా నీలో ఏదన్నా లోపముండి, మనలో ఏదన్నా లోపముండి మనం అక్రమముగా నడుచుకున్న మనల్ని మనమే బుద్ధి చెప్పుకోవాలి. లేకపోతే దేవుడు మాట్లాడతాడు, దైవజనుల ద్వారా మాట్లాడతాడు, మన స్నేహితుల ద్వారా, మన ఇరుగు పొరుగు సేవకుల ద్వారా మనతో మాట్లాడతాడు. వారు నాకంటే యోగ్యులు అని చెప్పి మనకు వారు బుద్ధి చెప్పినప్పుడు మనం ఆ బుద్ధిని తెలుసుకొని మనం జాగ్రత్త పడాలి. ఇది మనం చేయాల్సినటువంటి పని. కాబట్టి బుద్ధి చెప్పిన విధానం పౌలయ్య గారు. చివరిగా మాదిరి చూపిన విధానం. 3 నిమిషాలు దాటిపోయింది. చివరిగా పౌలయ్య గారు మాదిరి చూపిన విధానం మనకు కనపడుతూ ఉంది. ఇక ఆయన ఏ ఏ విషయాల్లో ఎలా మాదిరి చూపించాడో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయన చాలా విషయాల్లో మాదిరి చూపించుకుంటా వెళ్ళాడు. తిమోతి దీనికి మూలవాక్యంగా ఒక్క మాట, ఒక వచనం చూపిస్తే తిమోతికి రాసిన మొదటి పత్రిక 4:12 చదవండి. ఎందులో ఆయన మాదిరి చూపించాడు అక్కడ కనపడుద్ది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4:12.
బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము.
మీ యవ్వనమును బట్టి
కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండు.
మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను. అది ఆయన ఏ ఏ విషయాల్లో మాదిరిగా ఉన్నాడు? 5 విషయాలు చెప్తున్నాడు అక్కడ. అది ఒక మంచి ప్రసంగం మనకి. మాదిరి అనేది తీసుకొని ఒక గంట ఆ వచనం మీద మాట్లాడవచ్చు మనం. విశ్వాసంలో మాదిరి ఉండాలంట. మనకి విశ్వాసం లేకపోతే మనమేం మాదిరి చూపిస్తాం? మనమే అనేక సార్లు నీరసించిపోయి అల్ప విశ్వాసం అయిపోయి సంఘానికి మనలోనే విశ్వాసం కనపడకపోతే ఇక వాళ్ళు మనల్ని మాదిరిగా ఏం తీసుకుంటారు? ప్రవర్తనలో, మాటలో, ప్రేమలో, ప్రేమ చూపించే విషయంలో మనమే కఠినంగా ఉంటాం, ప్రేమ చూపించలేం కొన్ని సందర్భాల్లో, కొన్ని దగ్గరలో మనమేం మాదిరి చూపిస్తాం? ఇలా ఆ 5 మాటలు అసలుకి అద్భుతంగా ఉంటాయి. అసలు అక్కడ ఎందులో ఎందులో మనం మాదిరి చూపించాలో మన సంఘానికి 5 ప్రాముఖ్యమైన విషయాలు కనపడుతున్నాయి అక్కడ. కాబట్టి ఈ విధంగా మనం ఈ 5 ప్రాముఖ్యంగా తీసుకొని నడుచుకునే విధానం, సేవించిన విధానం, సాక్ష్యం ఇచ్చిన విధానం, బుద్ధి చెప్పిన విధానం, ఆయన మాదిరి చూపిన విధానం, ఈ 5 ఈ సందర్భంలో నుంచి పౌలయ్య గారు కలిగి ఉన్న లక్షణాలు మనకు కనపడతా ఉన్నాయి. దైవ జనాంగమా, మీరు కూడా విన్నారు. మరి మీకు అర్థమైతే ధన్యుణ్ణి నేను, అర్థం కాకపోతే ఇంతకంటే ఏం చేయలేను. అర్థమైతే దాన్ని మీరు మరలా ధ్యానం చేసి ఆ విధంగా ప్రాముఖ్యంగా ఇందులో కేంద్రం ఏంటంటే ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది మనం ముగింపులో నేను చెప్పేది, సంఘముకు నువ్వు తెలియాలి అంతే. ప్రార్థన చేద్దాం. ఇంకా సంఘానికి నువ్వు తెలియాలి, నీ ప్రవర్తన తెలియాలి, నీ మాట తెలియాలి, నీ బుద్ధి తెలియాలి, నీ సాక్ష్యం తెలియాలి, నీ గురించి పూర్తిగా నీ సంఘానికి తెలిసి ఉండాలి. తెరచిన పుస్తకంలాగా నీ సంఘానికి ఉండాలి. అప్పుడు వాళ్ళే నీకు అండవుతారు, వాళ్ళే నీకు దండవుతారు, వాళ్ళే అనేక మందిని నడిపిస్తారు. నీ సంఘం ఆశీర్వదించబడింది, వాళ్ళే నీకు కిరీటంగా ఉంటారు, వాళ్ళే నీకు బహుమానకరంగా ఉంటారు. కాబట్టి ఇది ప్రాముఖ్యంగా ఈ మనస్సు మనం ఎప్పుడూ కలిగి నా సంఘానికి నేను పూర్తిగా తెలియాలి అని మనం ఆ ఆలోచన కలిగి మనం సేవ చేస్తూ ముందుకెళ్ళినప్పుడు ఈ లక్షణాలు ఆటోమేటిక్గా మనం కలిగి ఉంటాం. దేవుని కృపకు పాత్రలు అవుతాం, గొప్ప సేవ చేస్తాం, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం మనం తప్పకుండా మన సేవలో.